ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే ఆవకాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం చూద్దాం. మేము చెప్పినటువంటి కొలతలతో కానీ మా ఆవకాయ పచ్చడి కానీ పెట్టారంటే ముక్క మెత్తబడిపోదు, పచ్చడి రంగు కూడా విడవ పెట్టదు. అంటే మీన్స్ ఏంటంటే కలర్ కూడా ఎటువంటి విధంగా తగ్గదు. చక్కగా ఇదే కంటెంట్లో, ఇదే స్ట్రక్చర్లో, ఇదే కలర్గా కూడా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. అదే కాకుండా ఈ వీడియోలో మనం అసలు మామిడికాయ పచ్చడి తినటం వల్ల ఏంటి ఉపయోగాలు అనేది కూడా ఈ వీడియో మనం డిస్కస్ చేద్దాము. మా ఛానల్ ఫస్ట్గా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. చాలామందికి ఇష్టమైన ఊరగాయ అంటే మామిడికాయ పచ్చడి. ఈ మామిడికాయ పచ్చడి తినటం వలన కూడా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని మీకు తెలుసా? అవును, మామిడి పండు తింటే ఎంత మేలు చేస్తుందో పచ్చి మామిడితో చేసిన ఊరగాయలు కూడా ఆరోగ్యానికి అనేక విధాలుగా ఉపయోగపడతాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ మనం ఇప్పుడైతే ఆవకాయ పడుతున్నాం. ఆవకాయ పట్టడం కోసం ముక్కలు మన మానిక ఉంది కదా, మానికతో కొలుచుకుంటే ఇవి ఆరు మానికలు ముక్కలు అయినాయి.
ఇది తింటున్నావా?
అంతేకక్క, ఆరు మానికలు. ఆరు మానికలు అంటే మానికొచ్చి అరసాడు ఉప్పు, అరసాడు కారం, అరగిద్ద మెంతుపిండి, గిద్దన్న రావు పిండి దీంట్లోకి వేసుకోవాలి.
తింటున్నావా అది? ఇస్నియాక
ఒకవేళ ఉప్పు అంతా కలిపిన తర్వాత ఉప్పు కానీ రుచికి సరిపడకపోతే కొంచెం వేసుకోవాలి అని చెప్పింది అత్త.
తింటున్నావా అది? కొనుక్కో
ఆ కొలత ప్రకారం మనమైతే ఇప్పుడు ఈ ఆరు మానికల మామిడికాయ ముక్కని ఈ ఈరోజు ఇప్పుడు ఆవకాయ పచ్చడి అనేది పడుతున్నాం.
కొనుక్కో స్నేహ కొనుక్కో
ఈ పచ్చడి పట్టగానే మా ముగ్గురికి, మా ముగ్గురు అక్క చెల్లెలకి మా అమ్మ చక్కగా ప్యాక్ చేసేసేస్తారు.
గుద్దుకో
దానికోసం మనం ఉప్పు తీసుకోవాలి కదా, ప్రతిదానికి రాళ్ళ ఉప్పే వాడతాము. అలాగే విధంగా రాళ్ళ ఉప్పు మేము కొలత కొలిచేసాము. ఆరు మానికలకి మూడు సార్లు రాళ్ళ ఉప్పు తీసుకున్నాం. ఈ రాళ్ళ ఉప్పుని పచ్చట్లో మనం డైరెక్ట్గా కానీ వేస్తే అది కరగదు, కళ్ళు కళ్ళుగానే ఉంటుంది. కాబట్టి
పులుపు మూలాన కరగదు. పులుపు మూలాన కరగదు అది.
మామిడికాయ ఎందుకు కరగదంటే మామిడికాయ ముక్క పులుపు కదా, పులుపు మూలాన ఉప్పు అనేది కరగదు. కాబట్టి దీనికి సాల్ట్ వేయకూడదు. ఈ రాళ్ళ ఉప్పుని కొంచెం ఎండలో ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకున్నాం మెత్తగా. ఇటు చూపించు, ఎండలో ఎండబెట్టి మిక్సీ పట్టాం మెత్తగా. ఇది ఆరు మానికలకి అరసాటు చొప్పున మూడు సార్లు ఉప్పు. ఇది మూడు సార్లు ఉప్పు మెత్తగా మిక్సీ పట్టేసేసారు.
మమ్మీ తినొచ్చా?
ఉప్పు తినకూడదు, మంట పుట్టిద్ది అది. ఉప్పు పక్కన పెట్టుకున్నాం కదా. ఫస్ట్గా దీంట్లో మనం పసుపు
మంట పుట్టిరా? మంట పుట్టిద్దా
పసుపు ప్యాకెట్ పసుపు అయినా వాడుకోవచ్చు.
నీకు?
ఇదైతే మాకు పసుపు గమ్ములతో పసుపు గమ్ములతో కొట్టించిన పసుపు వేస్తున్నాం మేము, మా దగ్గర ఉంది కాబట్టి.
మంట పుట్టిందా?
మీకు కానీ అవైలబిలిటీ లేకపోతే ఏదైనా సరే మార్కెట్లో దొరికే పసుపును వాడుకోవచ్చు. అమ్మ చాలా పసుపు
ఇరా మంట పుట్టిద్దా?
పసుపులో చక్కగా వీటి పైన తొడియాలు తొక్కులు తీసేసినటువంటి చిన్నులపాయ గబ్బలాలు. ఈ గబ్బలాలు మా డాడీ మా రెండు అక్క అనుషక్క చక్కగా కూర్చుని ఒలిసేశారు మేము మామిడికాయ ముక్కలు కొట్టే లోపు. ఇవి ఇవైతే మాగిన తర్వాత మంచి టేస్ట్ వస్తాయి. ఇవి గుండెకి కూడా చాలా మంచిదని చెప్తారు చట్నీలో. ఇంకా ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి వేసి కలుపుకోవాలి. మనమే మిక్సీ పట్టుకున్నామని చెప్పాం కదా, ఇదిగోండి ఉప్పు. ఈ ఉప్పుని వేద్దాం. అసలు తడి చేతులు అనేది పెట్టకూడదు. తడి చేతులు పెట్టకుండా పడితేనే పచ్చడి సంవత్సరం నిల్వ ఉంటుంది, లేకపోతే రంగు రంగు కూడా మారిపోద్ది. ఇవి సరైన పాలల్లో కానీ వేయలేదా మనము, కలర్ చేంజ్ అయిపోతాయి. చట్నీ ఎర్రగా చక్కగా మంచి కలర్లో ఉండదు ఫస్ట్లో ఉన్నట్టుగా.
సరైన సరైన పాల
ఆపేసాం. కారం కూడా అరసాడు ఉప్పు, అరసాడు కారంగా, ఇది అరసాడు కారం. ప్యాకెడ్ కారం కన్నా ఇది మేమైతే ఇంట్లో కొట్టించాం గొడ్డు కారం. నా ఛానల్లో వీడియో ఉంది, మీరు చెక్అవుట్ చేసేయచ్చు. గొడ్డు కారం అని ఓన్లీ మిరగాయల వరకే తీసుకువెళ్ళి మిల్లు దగ్గర ఏ విధంగా కొడతారు ఏంటి అని చెప్పి నేను వీడియో ఒకటి చేశాను. అది మన ఛానల్లో చూ చూడండి ఏ విధంగా గొడ్డు కారం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలని. ఇది అమ్మో చాలా మంటగా ఉంటుంది.
పచ్చడంతా కలిపేలోపు అయితే నా చేతులు బాగా మంట వచ్చేసినాయి.
దీంతోపాటు పచ్చడి రంగు ఎలవకుండా నీట్గా ఉండటం కోసం ఆవదం, వంట ఆవదం
వంట ఆముదం వేసుకోవటం వల్ల పచ్చడి అనేది సంవత్సర కాలం చక్కగా ఇలానే రెడ్ కలర్లో బాగా ఉంటుంది.
వంట ఆవదం కూడా కొంచెం వేసింది మా అమ్మ. ఇవ్వండి మూడు సోళ్ళ కారం, అరసాడు ఉప్పు, అరసాడు కారం కొలతతో మూడు సోళ్ళ కారం, ఆరు మానికలు మనకు అన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మానికలు కమా. అరగిద్ద మెంతుపిండి, అర అర గిద్ద, అర అర గిద్ద, అర అర గిద్ద, మూడు గిద్దలు మూడు గిద్దలు మెంతిపిండి పోయాలి ఇప్పుడు దీంట్లో.
గిద్ద మూడు.
మనకైతే నోటితో క్యాలిక్యులేట్ చేసుకుంటాము, కానీ మా అమ్మగారు అయితే ఎక్కువ చదువుకోలేదు. ఆవిడకి అలా కొలత మెజర్మెంట్ చెప్తేనే తనకు అర్థమవుతుంది. కాబట్టి మేము తనకు అర్థమయ్యే రీతిగా మాత్రమే కౌంటింగ్ అనేది చేసి ఈ విధంగా మెంతిపిండి అనేది వేయటం జరిగింది. దీ ఎందుకు మెజర్మెంట్ వేయాలి అని అంటున్నామంటే దీనిలో ప్రతిదీ సరైన పాలల్లో మాత్రమే వేయాలి.
గిద్దన్నరమా ఆవు పిండి
కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా సరే పచ్చడి మొత్తం పాడైపోతుంది.
ఆరు సోళ్ళకి ఆరు గిద్దలు, ఆరు అరలు,
అన్నీ కరెక్ట్ క్వాంటిటీతో వేసినప్పుడు మాత్రమే సంవత్సరం పొడుగుతా కలర్ కూడా ఎలిసిపోకుండా చక్కగా ఇంతే ఎర్రగా ముక్కలు మెత్తగా అయిపోకుండా గట్టిగా ఉండటానికి కూడా ఈ కొలతలు అనేది ఉపయోగపడతాయి.
మూడు మూడు మొత్తం తొమ్మిది గిద్దలు, నాలుగు గిద్దలు. ఇప్పుడు నాలుగు గిద్దలు పోసాం, ఇంకో నాలుగు గిద్దలు పోయాలి.
మా అమ్మగారు అయితే ఎక్కువ చదువుకోలేదు కదా, ముందు చెప్పాం కదా, ఆవిడకి ప్రతిదీ చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇంత క్వాంటిటీ మనం వెయ్యాలి అని చెప్పిన తర్వాతే తను కొలిచేస్తే నేనే కలపటం అనేది జరుగుతుంది.
ఇప్పుడు దీనిలోకి నూనె కొలత
ఇక్కడ మామిడికాయ ముక్కలకి ఫైనల్లో ఆయిల్ అనేది కలుపుకుంటాం. మేము ఎప్పుడు ఇదే రీతిలో ఆవకాయ పచ్చడి అనేది కలుపుకుంటాము.
ఈ ఆయిల్ ఎలా వేసామంటే రెండు మానికలకు వచ్చి కేజీ నూనె పడుతుంది. ఇక్కడ ఆరు మానికలు మూడు కేజీల ప్యాకెట్ నూనె అనేది పోసి ముక్కలు మొత్తం బాగా ఉల్టా పల్టాగా కలపటం అనేది జరిగింది. ప్రతి ముక్కకి కారం అనేది అయ్యే విధంగా కలపటం అనేది జరిగింది. పైకి కిందకి పైకి కిందకి బాగా రొటేట్ చేస్తాము. ఇది మేము ప్రతి సంవత్సరం ఆవకాయ పచ్చడి పట్టే దబరానే. ఆవకాయ పచ్చడికి మాగాయ పచ్చడికి దబరా వాడుకుంటాం. నెక్స్ట్ క్లాత్ కట్టేసి పైన పెట్టేస్తాము ముచ్చు పైన. ప్రతి ముక్కకి కారము ఇవన్నీ పట్టిన దాకా అట్టు పెట్టేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసామనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఇది మొత్తం గుజ్జు గుజ్జుగా ఫామ్ అయిపోయి నూనె కూడా పైన తెట్టగడుతుంది. ఎలా వచ్చింది ఏంటని మీరు చూద్దరు. అసలు ఈ మామిడికాయ పచ్చడి తినటం వల్ల ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడి పండులో మాత్రమే కాదు, ఈ పచ్చడిలో కూడా vitamin A, C, E, calcium, potassium, iron, magnesium అనేక పోషకాలు ఉంటాయి. ఇది రోజు మనం తినే ఆహారంలో పరిమితి పరిమాణంలో, అంటే ఊరికి ఊరికి ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా చక్కగా ఒక ముక్క వేసుకుని కొంచెం గుజ్జు వేసుకుని కానీ తిన్నామంటే మన చర్మానికి కానీ, నరాల పనితీరుకు కానీ, మన కళ్ళు మరియు కండరాలు పనిచేయటానికి ఈ పచ్చడి అనేది బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ పచ్చడిలో మనం కారపొడి, ఆవాలు వేసాం కదా, దానివల్ల జీర్ణక్రియ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. అదనంగా కొవ్వుల్ని కరిగించే ప్రక్రియ కూడా ఈ పచ్చడి వల్ల జరుగుతుంది. ఈ పచ్చడిలో ఫైబర్ ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువ కాలం అంటే ఆకలి త్వరగా వేయకుండా ఉంటుంది. ఒక ముక్క వేసుకుని తింటే కడుపు నిండింది అన్న అనుభూతి కూడా మనకి కలుగుతుంది. ఈ విధంగా మామిడికాయ పచ్చడి అనేది మన ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. రెండు రోజులు అదే దబరాలు అట్టు పెట్టుకుని ఏదన్నా ఒక పూట చక్కగా కలుపుకున్నాము. ఇంకా మూడో రోజు మా అమ్మగారు అయితే మా ముగ్గురు అక్క చెల్లెలకి చక్కగా ఎవరికాళ్ళకి జాడీల్లో పార్సిల్ చేసేస్తున్నారు. ఇంకా ఈ బ్లాగ్ ఇంతే. Bye bye.